గ్రంథం అంటున్నాడు. మరి అల్లాకి ఎక్కువ తెలుసా? అందులో కల్పితాలు ఉన్నాయి, కలిసిపోయింది, కల్పితం అయిపోయింది అనేది మనకి ఎక్కువ తెలుసా? అల్లాకి ఎక్కువ తెలుసు. ఆల్రెడీ ఇక్కడ అన్నాడు, ముగ్గురు అని అనకండి, అలా అనటం మానివేయండి, ఇది మీకే శ్రేయస్కరం. ఈసా మస్సీ, మరియం కుమారుడైన ఈసా మస్సీ అల్లా అని అన్నవారు నిశ్చయంగా అవిశ్వాసానికి పాల్పడినట్లే. మరియమ్మ గారు ఈసా అలైహిస్సలాం వారు అన్నం తినేవారే, బజార్లో తిరిగేవారే, వాళ్ళని పట్టుకొని మీరు దేవుళ్ళు అంటున్నారేంటి? ఒక పెద్ద భాగాన్ని విస్మరించారు మీరు, మీరు గ్రంథాలను వీపుల వెనక పడవేశారు, మీరు ఇవన్నీ రెఫరెన్సులు వచ్చినాయి, మీరు పదాలని తారుమారు చేస్తారు. అర్థమవుతుందా? ఇవన్నీ అల్లా తాలా ఖురాన్లో చెప్పాడు. అయినా సరే ఏమంటున్నాడు? దివ్య గ్రంథం అంటున్నాడు. ఎందుకు అంటే అందులో ఉన్న తౌహీద్ ఏదైతే అల్లా యొక్క గుణగణాలు ఉన్నాయో ఆ ఒక్క గుణగణాలని వాళ్ళు విశ్వసించితే, మంచి పనులు చేస్తే వాళ్ళకి సన్మార్గ భాగ్యం లభిస్తుంది ఇన్షాల్లా. అర్థమైందా? ఇప్పుడు అన్నం అంతా పెద్ద ఒక 1000 మందికి అన్నం వండారు, 1000 మందికి అన్నం వండారని ఉడికిందా లేదా అని ఎన్ని మెతుకులు బిసికి చూస్తాం? ఒక మెతుకు రెండు మెతుకులు బిసికి చూస్తాం. అన్నం అంతా బిసికి చూడగా ఈ 1000 మందికి వండింది మొత్తం గుండీలో తీసి ఈ మెతుకు ఈ మెతుకు ఈ మెతుకు అన్ని బిసికిన మనకి ఏమైంది? ఇప్పుడు మన పరిస్థితి అంతే ఉంది. తౌహీద్ ఏదైతే ఉందో పూర్వ గ్రంథాల్లో ఖురాన్ ఉంది అన్నాడు. నేను రిఫరెన్స్ ఇస్తాను, నేను ఏది మాట్లాడినా నేను రిఫరెన్స్ ఇస్తాను ఇన్షాల్లా. అది ఇప్పుడు నేను రిఫరెన్స్ ఇవ్వలేకపోయినా అది ఖురాన్లో ఉంటుంది నాకు, అంటే తర్వాత అయినా ఎతికి ఉంది నా పరిశీలనలో, నేను రాసుకున్న దాంట్లో లేకపోతే తర్వాత అయినా మీకు ఇస్తాను ఇన్షాల్లా. నేను ఏది మాట్లాడినా అది ఖురాన్ నుంచే ఉంటుంది, అల్లాదే వల్ల ఎక్కువ భాగం. ఇప్పుడు 2:41 చదివినామా? అయిపోయిందా? 2:89 చదవండి, స్పీడ్కి వెళ్ళిపోదాం ఎందుకంటే సమయం లేదు మనకి.
87 నుంచి 90.
2:89.
మేము మూసాకు దివ్యగ్రంథం ప్రసాదించాము. అతని తర్వాత వరుసగా ప్రవక్తలను పంపాము. చివరకు మరియం కుమారుడైన ఈసాకు స్పష్టమైన సూచనలు ఇచ్చి పంపాము. పరిశుద్ధాత్మ ద్వారా అతనికి సహాయం చేశాము. మీ మనోవాంఛలకు ప్రతికూలంగా ఉన్న దానిని తీసుకుని ఏ ప్రవక్త అయినా మీ వద్దకు వచ్చినప్పుడు మీరు ఆయన పట్ల
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అదే పేరాల 16వ పేజీలో 1 2 3 4 5 6వ లైన్ కాడ 5వ లైన్ కాడ చదవండి,
పైనుంచా
కింద నుంచి 5వ లైన్.
కనుక వారు విశ్వసించడం అనేది కాని పని. అల్లాహ్ నుండి వారి వద్దకు ఇప్పుడు వచ్చిన గ్రంథాల పట్ల వారి ప్రవర్తన ఎలా ఉంది? వారి వద్ద పూర్వం నుండి ఉన్న దైవ గ్రంథాన్ని ఈ గ్రంథం ధృవీకరిస్తున్నప్పటికీ
వారి వద్ద ఒక్క నిమిషం ఉండు. అల్లా నుండి వారి వద్దకు ఇప్పుడు వచ్చిన గ్రంథం పట్ల వారి ప్రవర్తన ఎలా ఉంది? వారి వద్ద పూర్వం నుండే ఉన్న దైవ గ్రంథాన్ని ఈ గ్రంథం ధృవీకరిస్తున్నప్పటికీ దీని రాకకు ముందు అవిశ్వాసులపై విజయం ప్రసాదించని వారు ప్రార్థిస్తూ వచ్చినప్పటికీ.
ఈ గ్రంథాన్ని
తీరా అది వచ్చిన తర్వాత వారు గుర్తించకుండా తిరస్కరించారు. ఎందుకు చెప్తున్నాడు ఈ మాట? చాలు. అటువంటి తిరస్కారులపై అల్లా యొక్క శాపం అవతరించుగాక. ఎంత గొప్ప మాట అండి ఇది, అర్థమవుతుందా? ఈ గ్రంథం రావాలని వాళ్ళు దువా చేశారు అంతకుముందు. ఈసాయితీ వాళ్ళు, ఇజ్రాయిలీలు ఈ గ్రంథం రావాలని దువా చేశారు, ఖురాన్ రావాలని. తీరా వచ్చిన తర్వాత దాన్ని వాళ్ళు గుర్తించక ఏం చేశారు? తిరస్కారులు అయిపోయారు. అయినా సరే ఏమంటున్నాడు? వారి దగ్గర ఉన్న గ్రంథం, వారి దగ్గరున్న దైవ గ్రంథాన్ని ఈ గ్రంథం పూర్వం నుండే ఉన్న దైవ గ్రంథాన్ని ధృవీకరిస్తున్నప్పటికీ దాన్ని దైవ గ్రంథం అన్నాడా, మారిపోయింది అన్నాడా? ఇందాక దివ్య గ్రంథం అన్నాడు, ఇప్పుడు దైవ గ్రంథం అంటున్నాడు. ఎవరు అంటున్నారు ఈ మాట? ఎందుకు? ఒక అద్భుతమైనటువంటి ఈ యొక్క క్రమం ద్వారా ఒక మాత్రమైనటువంటి రిజల్ట్ ఇచ్చాడు అల్లా తాలా. అర్థమవుతుందా? ఎలా ఇచ్చాడో చెప్పానా? ఫస్ట్ మక్కాలో ఈ ప్రణాళిక అంతా మక్కాలో వచ్చింది. మక్కాలో నుంచి మక్కా విశ్వాసులు మొహమ్మద్ సల్లాహం గారిని చంపేయాలని చూశారు. ఇక్కడ నుంచి కొంతమంది ముందే పోయి మదీనాలో పనిచేశారు. మదీనాలో పనిచేయటానికి ముందు మక్కా నుంచి మదీనా వెళ్ళిపోయిన వాళ్ళ మీద కంప్లైంట్ వెళ్ళింది. మక్కా వాళ్ళ జమీందారులు, సర్దార్లు మా రాజ్యం నుంచి, మా మక్కా నుంచి కొంతమంది వచ్చి మిమ్మల్ని మతభ్రష్టులను చేస్తున్నారు, మరి వాళ్ళు ఎవరు అని అంటే పలానా వ్యక్తులు పలానా వ్యక్తులు అని చెప్పి మక్కా రాజుకి, మదీనా రాజుకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన పేరు కూడా ఇవ్వడం జరిగింది. ఐడియా ఉందండి మీకు? అక్కడ వాళ్ళు ఎవరని ఆ రాజు పిలిచినప్పుడు నలుగురు సమూహము ఐదుగురు ఉంటారండి. విన్నారా మీరు? వినలేదా? మదీనాలో మక్కా నుంచి వలస రావడానికి ముందే మదీనాలో వర్క్ జరుగుతుంది, దావత్ వర్క్. సహబాలు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు పట్టుబడతారు రాజుగారికి. పట్టుబడితే ఏంది మీరు మా రాజ్యంలో జొరబడి మతభ్రష్టం చేస్తున్నారట, అసలు ఏంటి మీ విశ్వాసం ఏంటి అని అంటే, అక్కడ ఆయన పేరు జాఫర్, నాకు ఐడియా లేదు, పేరు ఐడియా లేదు, నలుగురు ఐదుగురు ఉంటారు. వాళ్ళలో ఒకళ్ళని అమీర్గా పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత ఆయన రాజుగారి ముందు చెప్తాడు, ఆయన మాట్లాడతాడు, మాకు ప్రవక్త వచ్చాడు మొహమ్మద్ సల్లాహం గారు, పరిశుద్ధ మహిళ మరియం గారు, ఈయన యేసువారి ప్రవక్త మాత్రమే, యేసువారి కడుపు మరియం గారి కడుపులో అల్లా పంపిన వహీ ద్వారా ఈయన పుట్టాడు. అర్థమవుతుందా? ఏ విషయాలు చెప్పాడు? ఈయన పుట్టిన తర్వాత పెరిగిన తర్వాత నాకు మీకు దేవుడు ఒక్కడని చెప్పాడు తప్ప నేను దేవుడిని అని చెప్పలేదు. ఈ మాటలు చెప్పిన తర్వాత ఆ రాజుగారు, మదీనాని పరిపాలించే రాజుగారు ఒక గడ్డిపోసను తీసి, గడ్డిపోసంత విలువ యేసువారికి తగ్గలేదు, ఈసా అలైహిస్సలాంకి గడ్డిపోసంత విలువ కూడా పెంచలేదు, వీళ్ళు చెప్పేది సత్యం, నా రాజ్యంలో మీరు మీ ప్రచారం చేసుకోండి, నా యొక్క సపోర్ట్ కూడా ఉంటుందని చెప్పాడు.
ఏంటండి అలాగా వాళ్ళకి అర్థమైంది. అలాగా మన ఇయ్యాల అలా లేము, అర్థమవుతుందా? మొత్తం వాళ్ళని నిందించే పనిలో అది తప్పై అది మారిపోయింది, అది ఎందుకు పట్టుకున్నాం అనేటటువంటి పనిలో ఉన్నాం. ఆ తర్వాత ఏం జరిగింది, మక్కా నుంచి మదీనా వచ్చినప్పుడు మదీనాలో ఇదంతా సరే బద్ర్ యుద్ధం జరిగింది, తర్వాత ఉహద్ యుద్ధం, ఇదంతా యుద్ధాలు జరిగిన తర్వాత మక్కా విజయం అప్పుడు 10,000 మంది ఉన్నారండి సహాబాలు. మౌల్ సాబ్ 10,000 మంది ఉన్నారు. నిద్ర వస్తుందా? కూర్చోండి మరి. అయితే 10,000 మంది ఉన్నారు. ఎప్పుడు? మక్కా విజయం అప్పుడు. మక్కా విజయం అప్పుడు 10,000 మంది. కరెక్ట్గా 2 సంవత్సరాల తర్వాత హజ్జతుల్ విదా ఎంతమంది అయ్యారండి? 1,00,000 మంది అయ్యారు. బద్ర్ యుద్ధం ఎంతమంది ఉన్నారు? 300 మంది చిల్లర, 314 మంది ఉన్నారు. రెండు రెండు సంవత్సరాలకి 300 మంది 10,000 మంది అయ్యారు, 10,000 మంది 1,00,000 మంది అయిపోయారు. అసలు ఎట్లొచ్చింది రిజల్ట్ అంటే, పూర్వగ్రంథులు యూదులకి చెప్పడం జరిగింది ఇది ఇబ్రహీం ధర్మం, ఇబ్రహీం అలైహిస్సలాం ధర్మం. క్రైస్తవులకి చెప్పడం జరిగింది ఇది ఈసా అలైహిస్సలాం ధర్మం. అర్థమవుతుందా? మనమంతా ఒకటే, ఇది పూర్వీకుల నుంచి ఆదాము గారి నుంచి వస్తున్నటువంటి ధర్మం అని దాన్ని ధృవీకరించి చెప్పడం వల్ల క్రైస్తవులందరూ ఈమాన్ తెచ్చారు, యూదులందరూ ఈమాన్ తెచ్చారు. ఆ తర్వాత ఇది ప్రపంచవ్యాప్తమైపోయింది. అర్థమవుతుందా? అతి ఒక ఫార్ములాని ఉన్నదున్నట్టు ఆ ఫార్ములాని మనం ఇవాళ అప్లై చేస్తే మన ఇండియాలో అందరు ఇప్పుడు దగ్గర దగ్గర 30 కోట్ల మంది నుంచి 40 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. ఆయన 300 మంది 1000 మందిని జయించారు. ఇప్పుడు 30 కోట్ల మంది ఉన్నా వీళ్ళంతా నురగలాంటోళ్ళే. అర్థమవుతుందా? గట్టిగా ఆడోళ్ళాడ ఎవరన్నా ఆర్ఎస్ఎస్ కానీ ఇంకోరన్నా దిగి అసలు మీరు బురకాలు వేయొద్దు, మీరు గడ్డాలు పెంచొద్దు అని అంటే, మీరు నమాజులకి వెళ్ళొద్దంటే ఎంతమంది వెళ్తారు? ఎంతమంది వెళ్తారు? అర్థమవుతుందా? ఎందుకంటే ఈమాన్ లేదు మనకి, సరైన ఈమాన్ లేదు, అల్ప విశ్వాసం ఉంది, తక్కువ ఈమాన్ ఉంది మనకి. కాబట్టి ఈ ఫార్ములా యాజ్ it is ఖురాన్లో ఉంది. పూర్వ గ్రంథాల ప్రస్తావన ఎందుకు జరిగింది అంటే ఆ జాతికి గౌరవం ఇవ్వటం, ఆ గ్రంథానికి గౌరవం ఇవ్వటం అల్లా సంప్రదాయం, అవునా కదా? దానికి అపోజిట్లో వెళ్తున్నాం మనం. అమర కితాబ్ బోత్ మనం ఏమంటాం, నాది పవిత్రమైన గ్రంథం, మిగతా అన్నీ కల్పితమైన గ్రంథాలు. ఎవరు చెప్పారన్నమాట? అల్లా తఆలా ఒక్కసారైనా ఖురాన్లో మాట చెప్పాడా? మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇది? ఎంత పెద్ద ఆ జాతికి ఎంత పెద్ద నష్టం చేసినట్టు మనం. కాబట్టి ఇక్కడ 297 చదివామా? 297.
91 చదివారు, జస్ట్ ఇప్పుడేగా చదివింది. ఓకే, 91 మళ్ళీ 17వ పేజీ.
వారితో అల్లా అవతరింపజేసిన
వారితో బిస్మిల్లా రెహమాన్ రహీం, అల్లా అవతరింపజేసిన దాన్ని విశ్వసించండి అని అన్నప్పుడు
విశ్వసించండి అని మా ఇశ్రాయేలు వంశం
మా ఇజ్రాయేల్ వంశంలోని వారి వద్దకు వచ్చిన దాన్ని మాత్రమే మేము విశ్వసిస్తాము అని అంటారు.
వద్దకు వచ్చిన దానిని మాత్రమే మేము విశ్వసిస్తాము.
చదవండి.
తమ గ్రంథం కానటువంటి
తమ గ్రంథం కానటువంటి ప్రతి దానిని అది సత్యమైనప్పటికీ వారి వద్ద పూర్వం నుండే ఉన్న దానిని అది ధృవీకరిస్తున్నప్పటికీ వారు దానిని తిరస్కరిస్తారు.
ప్రతి దానిని అది సత్యమైనప్పటికీ వారి వద్ద పూర్వం నుండే ఉన్న దానిని అది ధృవీకరిస్తున్నప్పటికీ వారు దానిని తిరస్కరిస్తారు.
అర్థమవుతుందా? ఏమన్నాడు ఇక్కడ? వారి వద్ద పూర్వం నుండి ఉన్న గ్రంథాన్ని ధృవీకరించడానికి వచ్చిందా? అది తప్పు, అది మారిపోయింది, దాన్ని పట్టుకోకండి అని చెప్పడానికి వచ్చిందా? రైట్. 97 చదవండి తర్వాత.
ప్రవక్త వారితో ఇంకా ఇలా చెప్పు,
ప్రవక్త ఇంకా వారితో ఇలా చెప్పు, జిబ్రీల్ పట్ల విరోధం ఉన్న ప్రతివాడు ఈ యథార్థాన్ని గ్రహించాలి.
జిబ్రీల్ పట్ల విరోధం ఉన్న ప్రతివాడు ఈ యథార్థాన్ని గ్రహించాలి. అల్లా ఆజ్ఞతోనే అతను ఈ ఖురానును నీ హృదయ ఫలకంపై అవతరింపజేశాడు.
అల్లా ఆజ్ఞతోనే అతను ఈ ఖురానును నీ హృదయ ఫలకంపై అవతరింపజేశాడు.
పూర్వం వచ్చిన అన్ని గ్రంథాలను అది ధృవీకరిస్తుంది.
పూర్వం వచ్చిన అన్ని గ్రంథాలను అది ధృవీకరిస్తుంది, అవి నిజమని బలపరుస్తుంది.
అవి నిజమని బలపరుస్తుంది. విశ్వసించే వారికి అది హితోపదేశం.
విశ్వసించే వారికి హితోపదేశం, అది
సాఫల్యం
సాఫల్యం సిద్ధిస్తుందని తెలిపే శుభవార్త.
సిద్ధిస్తుందని తెలిపే శుభవార్త.
అల్హమ్దుల్లా. చాలు. అర్థమవుతుందా? ఎన్ని రిఫరెన్స్లు ఇచ్చాయండి? పూర్వం వచ్చిన అన్ని గ్రంథాలని ధృవీకరిస్తుందా ఖురాను? లేదంటే ఖురాన్ ఒక్కటే పట్టుకోండి, మీరు ఏం పట్టుకోమాకండిగా అని చెప్తుందా?
అన్ని గ్రంథాలను ధృవీకరిస్తుంది.
అల్హమ్దుల్లా. దానివల్ల ఎంత మేలు, చెప్పే వాళ్ళకి ఎంత ఈజీ, వినే వాళ్ళకి ఎంత ఈజీ. ఇస్లాం సులభతరం చేయబడ్డది. ఎలా సులభతరం? వినే వాళ్ళకి ఇనే గ్రంథం ద్వారా వాళ్ళకి రిఫరెన్స్ దొరుకుతుంది, ఖురాన్ నుంచి దాంట్లోకి వెళ్ళిపోతుంది. పూర్వ గ్రంథాల ఖురాన్ ఉందనేది చాలా ఈజీ చేసేసాడు అల్లా తఆలా. మనం ఏం చేసాం? దాన్ని చాలా కఠినం చేసుకున్నాం. వచ్చేసి 221 అండి.
99 299.
299 ఇప్పుడు చదివింది. ఓకే, 299 కూడా చదవండి.
సత్యాన్ని స్పష్టంగా ప్రకటించే
సత్యాన్ని స్పష్టంగా ప్రకటించే, ఒక్క నిమిషం ఉండండి.
వాక్యాలను మేము
1 2 3 4 5 6 7 లైన్ కాడ నుంచి చదవండి, పైనుంచి 7వ లైన్.
వారి వద్ద పూర్వం నుంచే ఉన్న దైవ గ్రంథాన్ని
వారి వద్ద పూర్వం నుంచే ఉన్న దైవ గ్రంథాన్ని ద్రోపరుస్తూ ఏ ప్రవక్త అయినా అల్లా తరపు నుండి వచ్చినప్పుడు గ్రంథ ప్రజల్లోనే ఒక వర్గం వారు అల్లా గ్రంథాన్ని దానిని గురించి ఏమీ తెలియని వారుగా త్రోసిపుచ్చారు.
ధృవపరుస్తూ ఏ ప్రవక్త అయినా అల్లా తరపు వచ్చినప్పుడు గ్రంథ ప్రజలలోని ఒక వర్గం వారు అల్లా గ్రంథాన్ని దాని గురించి ఏమీ తెలియని వారుగా త్రోసిపుచ్చారు.
చాలు, అర్థమవుతుందండి? వారి వద్ద పూర్వం నుంచి ఉన్న దైవ గ్రంథాన్ని ద్రోపరుస్తూ ఏమంటున్నాడు? దైవ గ్రంథమే అన్నాడు. పూర్వం నుంచి ఉన్నదాన్ని దైవ గ్రంథం అన్నాడు. ఓకే, 2:121.
నేను గ్రంథాన్ని
ఇది ఇంకా చాలా అద్భుతం అండి.
నీవు ముహమ్మద్ వారి విధానాన్ని అవలంబించినంత వరకు,
ఒక్క నిమిషం. 2:121 ఎక్కడి నుంచి అంటే పై అదే పేరాలో కింద నుంచి 4 లైన్ కాడ నుంచి చదవండి. సరే, మళ్ళీ మన వాళ్ళకి డౌట్ వస్తుంది, దీనికి ఏమంటే వాళ్ళు చెప్తారు. 120 కాడ నుంచి చదవండి, అది కూడా సమాధానం చెప్పేద్దాం, అయిపోద్ది.
నీవు ముహమ్మద్ వారి విధానాన్ని అవలంబించినంత వరకు
బిస్మిల్లా రెహమాన్ రహీం. నీవు మొహమ్మద్ వారి విధానాన్ని అవలంబించినంత వరకు యూదులు క్రైస్తవులు నీవంటే సంతోషం వ్యక్తం చేయరు.
యూదులు, క్రైస్తవులు నీవంటే సంతోషం వ్యక్తం చేయరు. అల్లాహ్ చూపిన మార్గమే సరియైన మార్గమని నీవు వారికి స్పష్టం చెయ్యి.
అల్లా చూపిన మార్గమే సరియైన మార్గమని నీవు వారికి స్పష్టం చేయి.
దివ్యజ్ఞానం నీ వద్దకు వచ్చిన పిదప కూడా, ఒకవేళ నువ్వు వారి కోరికలకు లొంగిపోతే నిన్ను అల్లాహ్ పట్టు నుండి రక్షించే
దివ్య జ్ఞానం నీ వద్దకు వచ్చిన పిదప కూడా ఒకవేళ నీవు వారి కోరికలకు లొంగిపోతే నిన్ను అల్లా పట్టు నుంచి రక్షించే మిత్రుడు సహాయుడు ఎవడు లేడు.
మిత్రుడు, సాయుడు ఎవడూ లేడు. నీవు గ్రంథాన్ని
ఓకే, అది అక్కడికి 120 కంప్లీట్ అయిందండి. వీళ్ళు ఏమంటారంటే యూదుల విధానాన్ని అనుసరిస్తే, క్రైస్తవుల విధానాన్ని వాళ్ళ కోసం అనుసరిస్తే నువ్వు కూడా వారిలాంటి వాడివే అని చెప్పి ఒక ఆయత చూపిస్తారు. ఇక్కడ యూదుల్లో దారి తప్పిపోయిన వాళ్ళు, క్రైస్తవుల్లో దారి తప్పిపోయిన వాళ్ళు, గ్రంథాలు కాదు అక్కడ. అర్థమవుతుందా పాయింట్? అర్థమైందా? గ్రంథాలు కాదు, మనోవాంఛలను అనుసరించే యూదులు, మనోవాంఛలను అనుసరించే ఇజ్రాయిలీలు, క్రైస్తవులు, వాళ్ళ మార్గాన్ని వాళ్ళ మెప్పు కోసం నువ్వు అనుసరించమాక అని చెప్తున్నాడు. క్లియర్గా ఉంది వాక్యం. ఇప్పుడు కంటిన్యూషన్ చేయండి.
మేము గ్రంథాన్ని ప్రసాదించిన వారు దానిని పఠించవలసి పఠిస్తారు.
మేము గ్రంథాన్ని ప్రసాదించిన వారు దానిని పఠించవలసిన విధంగా పఠిస్తారు.
దానిని ఖురాన్ వారు హృదయపూర్వకంగా విశ్వసిస్తారు.
దాన్ని ఖురాన్ను వారు హృదయపూర్వకంగా విశ్వసిస్తారు.
దాని ఎడల
చాలండి. దాని ఎడల తిరస్కార భావం చూపేవారే అస్సలు నష్టపడేవారు.
తిరస్కార భావం చూపేవారు అస్సలు నష్టపడేవారు.
ఇక్కడ ఒక గొప్ప ఆయత్, వారి గ్రంథాన్ని వారు చదవలసిన విధంగా చదివితే ఈ ఖురాన్ని నమ్ముతారట. లింక్ ఎక్కడ పెట్టాడండి ఇప్పుడు చెప్పండి? అర్థమవుతుందా వాక్యం? నేను వాక్యమే చదివించాను మీకు. వారి గ్రంథాన్ని వారు పఠించవలసిన విధంగా పఠిస్తే ఈ గ్రంథాన్ని నమ్ముతారు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళకి గ్రంథాలు ఎందుకు ఇచ్చాడు అంటే గ్రంథాల్లో వెలుగుంది, మార్గదర్శకత్వం ఉంది, స్వస్థత ఉంది, కారుణ్యం ఉంది. ముందు ముందు రాబోతున్నాయి ఆ మాటలు. అర్థమవుతుందా? ఓన్లీ ఖురాన్లోనే ఉందనుకోవటం మన భ్రమ.
ఇంకో డౌట్ అండి, ఇప్పుడు 1,24,000 ప్రవక్తలు వచ్చారు కదా, ఇందులో ఎన్ని గ్రంథాలు ఉన్నాయి?
చెప్పండి. ఓకే, 24,000 మంది పైన సుమారుగా అది.
ఎన్ని గ్రంథాలు ఉన్నాయి?
వచ్చిన వారిలో
ఎన్ని గ్రంథాలు ఉన్నాయి అనేది అక్కడ మాట ఏంటంటే, మనకి 4 గ్రంథాల పేర్లే చెప్పాడు, ఏది పేర్లైతే. కానీ ఇబ్రహీం పలకలు అన్నాడు, మూసామే తౌరాత్ గ్రంథం అన్నాడు. ఈ కాకుండా నీతో ప్రస్తావించని ప్రవక్తల వైపును కూడా మేము గ్రంథాలు పంపి ఉన్నామని చెప్పాడా లేదా? ఇప్పుడు ఇంకా వస్తున్నాయి పూర్తిగా. మీ ప్రశ్న నాకు అర్థమైంది.
అంటే ఇంకోటి ఇప్పుడు ఇదే ఇదే
మీ ప్రశ్న నాకు అర్థమైంది. ఈ ప్రశ్న లాస్ట్లో అడగండి. ఇంకొన్ని 2-3 ఆయతలు వస్తాయి. అవి వచ్చిన తర్వాత ఈ 4 గ్రంథాలనే నమ్మమంటున్నాడా, అల్లా అవతరింపజేసిన ప్రతి గ్రంథాన్నల్లా నమ్మమంటున్నాడా అనే ఆయత వస్తుంది ఇప్పుడు మీకు. ఓకే, మనకి చెప్పేగా సమయం లేదని. 2:135 చదవండి.
యూదులుగా మారితేనే రుజుమార్గం లభిస్తుందని యూదులు
యూదులుగా మారితేనే రుజుమార్గం లభిస్తుందని యూదులు అంటారు.
అంటారు. క్రైస్తవులుగా మారితేనే
క్రైస్తవులుగా మారితేనే ధర్మ మార్గం పొందగలరని క్రైస్తవులు అంటారు.
క్రైస్తవులు అంటారు. మీరు వారితో ఇలా కాదు, మేము అన్ని మార్గాలను విసర్జించి ఒక ఇబ్రాహీం మార్గాన్ని అనుసరిస్తాము.
మీరు వారితో ఇలా అనండి, కాదు మేము అన్ని మార్గాలను విసర్జించి ఒక ఇబ్రహీం మార్గాన్నే అనుసరిస్తాము. చాలండి. చదవండి, కంటిన్యూషన్ చేయండి. అక్కడ కూడా గొప్ప మాటలే ఉన్నాయి.
ఇబ్రాహీము ముష్రికులలోని వాడు కాదు, ముస్లింలారా ఇలా ప్రకటించండి, మేమంతా అల్లాహను ఆయన మా వైపున హితోపదేశాన్ని విశ్వసించాము.
ఇబ్రహీము ముష్రికుల్లోని వాడు కాదు. ముస్లింలారా ఇలా ప్రకటించండి, మేమంతా అల్లాను ఆయన మా వైపునకు పంపిన హితోపదేశాన్ని విశ్వసించాము.
ఇంకా ఇబ్రాహీము, ఇస్మాయిలు, ఇసహాకు, యాకోబు సంతానంపై అవతరింపజేసిన మూసాకు, ఈసాకు, ఇతర ప్రవక్తలకు వారి ప్రభువు ప్రసాదించిన
ఇంకా ఇబ్రాహీము, ఇస్మాయిలు, ఇసహాకు, యాకోబు సంతానంపై అవతరింపజేసిన దాన్ని మూసాకు, ఈసాకు, ఇతర ప్రవక్తలందరికీ వారి ప్రభువు ప్రసాదించిన దానిని మేము విశ్వసించాము.
దానిని మేము అనుసరిస్తాము.
వారిలో ఏ ఒక్కరి పట్ల మేము భేదభావం చూపము.
ఏ ఒక్కరి పట్ల మేము భేదభావం చూపము.
మమ్మల్ని మేము ముస్లింలుగా అల్లాకు సమర్పించుకున్నాము.
మేము ముస్లింలుగా అల్లాహకు సమర్పించుకున్నాము.
అల్హమ్దులిల్లా. ఇక్కడ ఎన్ని మాటలు వచ్చినాయండి? ఇక్కడ మనోళ్ళకి అది చెప్తారు. మనోళ్ళకి అది చెప్పి, బాయ్ ఎవరు అసలు మీకు చెప్పింది? ఆ గ్రంథాన్ని ఎందుకు పట్టుకున్నారు? అసలు వాళ్ళు ఎంత అంటే కంపరమెత్తిపోయినట్టుగా ఫేస్ ఫీలింగ్ పెట్టేసి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎదురుగా ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు ఒకసారి తౌరాత్ గ్రంథం చదువుతుంటే ఆయన ముఖం ఎర్రగా అయిపోయి, అసలు ఇప్పుడు దాకా ఆయన ఏమన్నాడంటే నేను ఇస్లాం స్వీకరించుకుంటుంటే బాగుండేది అన్నంత బాధపడ్డాడు ఆయన. ఇప్పుడు మూసా అలైహిస్సలాం వచ్చినా ఇబ్రహీం మన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ధర్మాన్నే అనుసరించాలి, ఇది నీకు తెలియదా హదీస్ అని అంటారు. ఇదే కండి అనేది విన్నారా మీరు? విన్నారా లేదా? మరి ఇక్కడ ఏమంటున్నాడు ఇప్పుడు? యూదులు వచ్చారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చేమన్నారు, మీరు యూదులుగా మారితేనే మీకు స్వర్గం ఉందన్నారు, రుజుమార్గం లభిస్తున్నారు. తర్వాత వీళ్ళు వెళ్ళిపోయారు, క్రైస్తవులు వచ్చారు. వాళ్ళు వచ్చేమన్నారు, మీరు యేసువారిని నమ్ముకుంటేనే మీకు ధర్మ మార్గం లభిస్తుందని వాళ్ళు చెప్పారు. అప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోయి వహీ కోసం ఎదురు చూస్తున్నారు, అల్లా యొక్క సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుడు అల్లా ఏమన్నాడు తెలుసా? వహీ పంపించి, ఇది ఇబ్రహీం మార్గం అని వారికి చెప్పు. ఏంటండి మొహమ్మద్ సల్లాహం గారి మార్గంరా పిచ్చోలారా, యూదులు క్రైస్తవులు మీరందరూ ఇప్పుడు మారిపోయింది, కొత్త గ్రంథం వచ్చేసింది, కొత్త ప్రవక్తను వచ్చేసిన మీ అన్ని బంద్ చేసుకొని నా దగ్గరకు వచ్చేయండి అన్నాడా? ఇప్పుడు మనోళ్ళు చెప్పేది అదే కదా, మనోళ్ళు చెప్పేది అదే. ఇప్పుడు మోసా వచ్చినా ఇదే అనుసరించాలి. అక్కడ విధానం వేరు. అమలు ఎవరిదైనా సరే లేదు, రద్దు అయిపోయింది. అమల్లోగా చూపెట్లా ముష్రికుల్లోని వాడు కాడు. ఏకదైవారాధనలో ఏ ప్రవక్త జాతిని ఆ ప్రవక్తకి మోడల్గా పెట్టడం జరిగింది. సమజే? ఏ విషయంలో ఇప్పుడు మోసా వస్తే అనుసరించాలంటే తౌహీదులో కాదు, తౌహీదులో ఆ జాతిని ఓన్లీ ఆయన బహుదైవారాధన చేసేవాడు కాడు అని చూపించటం అల్లా తాలే మనకి చూపించాడు ఖురాన్లో. కాబట్టి ఇబ్రహీం గారు ఇక్కడ మీకు వాక్యం చూపిస్తున్నాను కదా, ఒక 10 సార్లు పైన వచ్చి ఉంటుంది, ఇది ఇబ్రహీం ధర్మం, ఇది ఇబ్రహీం గారిని మేము అనుసరిస్తున్నాం అంటే ఏమర్థమవుతుంది? ఈడ తౌహీదులో ఏకదైవారాధనలో మోడల్గా చూపించాడు. ఇంకేమంటున్నాడు? ఇసహాకు, యాకోబు, ఇబ్రహీం గారు, ఇస్మాయిలు వీళ్ళందరిపై అవతరించిన మోసాకు, ఈసాకు, ఇతర ప్రవక్తలందరికీ
ఇబ్రహీం ధర్మం ఉంది కదా,
చెప్పండి, అన్ని మార్గాల్ని విసర్జించి ఒక్క ఇబ్రహీం మార్గంనే అనుసరిస్తాము. వాక్యం ఉందమ్మా సిస్టర్, చెల్లెమ్మ.
అర్థమైంది కదా. ఇబ్రహీం ధర్మం అంటే ఏంటో చెప్పచ్చు కదా.
తౌహీద్, ఆయన బహుదైవారాధన చేసేవాడు కాడు, మీరు కూడా బహుదైవారాధన చేయమాకండి అనే మాటకి మోడల్గా పెట్టొచ్చు ప్రతి ప్రవక్తని, ప్రతి యుగ పురుషుణ్ణి. ఇది ఖురాన్లో అల్లా చెప్తున్న మాట. దానివల్ల అవతల వ్యక్తికి ఈజీ అయిపోయింది. అర్థమవుతుందా?